ఐపీఎల్ మెగా వేలానికి సమయం దగ్గర పడుతోంది. నవంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా ప్లేయర్స్ ఆక్షన్ జరగబోతుంది. తాజాగా దీనికి సంబంధించి బీసీసీఐ కీలక అప్డేట్ ఇచ్చింది. మొత్తంగా ఐదు వందల డెబ్బై నాలుగు మంది ప్లేయర్స్ వేలంలోకి రానున్నట్లు వెల్లడించింది. అందులో అంతర్జాతీయ క్రికెట్ ఆడిన పన్నెండు మంది భారత ఆటగాళ్లు, రెండు వందల మంది విదేశీ ప్లేయర్స్ ఉన్నారు. మొత్తానికి ఐదు వందల డెబ్బై నాలుగు మంది ప్లేయర్స్ వేలానికి వచ్చినా అందులో రెండు వందల నాలుగు మంది ప్లేయర్సే ఆయా ఫ్రాంచైజీల్లోకి వెళ్ళనున్నారు. వీళ్లలో డెబ్బై మంది విదేశీ ప్లేయర్సే వేలంలో అమ్ముడుపోయే అవకాశం ఉంటుంది. ఇక ఈ జాబితాలో మూడు వందల పద్దెనిమిది మంది అంతర్జాతీయ క్రికెట్ ఆడని ఇండియన్ ప్లేయర్స్ ఉండగా పన్నెండు మంది విదేశీ ప్లేయర్స్ ఉన్నారు. అసోసియేట్ దేశాలకు చెందిన ముగ్గురు ప్లేయర్స్ను కూడా షార్ట్ లిస్ట్ చేశారు. మెగా వేలంలో రెండు కోట్ల బేస్ ప్రైస్ అత్యధికం కాగా ఇందులో ఎనభై ఒక్క మంది ప్లేయర్స్ ఉన్నారు. ఇక కోటిన్నర బేస్ ప్రైస్తో ఇరవై ఏడు మంది, కోటి ఇరవై ఐదు లక్షల బేస్ ప్రైస్తో పద్దెనిమిది మంది, కోటి బేస్ ప్రైస్లో ఇరవై మూడు మంది ప్లేయర్స్ ఉన్నారు. నాలుగు వందల ఇరవై ఐదు మంది ప్లేయర్స్ కోటి బేస్ ప్రైస్ కంటే దిగువన ఉన్నారు. మెగా వేలంలో మొదటగా వచ్చే ప్లేయర్స్ జాబితాను కూడా బీసీసీఐ ఖరారు చేసింది. మర్కీ సెట్ వన్ ప్లేయర్స్ లిస్టులో Jos Buttler, Shreyas Iyer, Rishabh Pant, Kagiso Rabada, Arshdeep Singh, Mitchell Starc ఉన్నారు. మర్కీ సెట్ టూ ప్లేయర్స్ లిస్టులో Yuzvendra Chahal, Liam Livingstone, David Miller, K L Rahul, Mohammed Shami, Mohammed Siraj ఉన్నారు. ఇక సెట్ వన్ ఆల్రౌండర్స్లో Ashwin, Venkatesh Iyer, Harshal Patel, Rachin Ravindra, Mitchell Marsh, Glenn Maxwell, Marcus Stoinis చోటు దక్కించుకున్నారు. ఈ వేలానికి రహానే రాగా పుజారాకు మాత్రం చోటు దక్కలేదు. ఇదిలా ఉంటే ఇప్పటికే అన్ని ఫ్రాంచైజీలు రిటెన్షన్ జాబితాలను ప్రకటించాయి. ఊహించినట్టుగానే పలువురు కెప్టెన్లు వేలంలోకి వచ్చేశారు. అటు ఫ్రాంచైజీల మనీ పర్స్ వాల్యూను నూట ఇరవై కోట్లకు పెంచారు. రిటెన్షన్ ప్లేయర్స్కు వెచ్చించిన మొత్తం పోను మిగిలిన డబ్బులతో ఫ్రాంచైజీలు మరో ఇరవై నుంచి ఇరవై ఐదు ప్లేయర్స్ను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఈసారి అన్ని ఫ్రాంచైజీల కంటే పంజాబ్ కింగ్స్ వద్ద అత్యధికంగా నూట పది పాయింట్ ఐదు కోట్లున్నాయి. దాంతో ఆ ఫ్రాంచైజీ రికార్డు ధరకు స్టార్ ఆటగాళ్లను సొంతం చేసుకునే అవకాశం ఉంది.